వలస గ్రామం, కాశీపట్నం పంచాయతీ, అనంతగిరి మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా సార్.
హార్టికల్చర్ ద్వారా ఎకరానికి 70 మొక్కలు, వాటిలో కనుక ఏమైనా మళ్ళీ ఏమైనా చనిపోతే మళ్ళీ ఇంకొక 20 మొక్కల వరకు ఇచ్చే విధంగా 2 సంవత్సరాలకు గాను వాటి మెయింటెనెన్స్తో పాటు వాటరింగ్, టిల్లింగ్, ప్లవింగ్ అన్నీ కలిపి 1,60,000 రూపాయల వరకు ఈ పథకంలో ఇవ్వడం జరుగుతుంది. అలాగే దీనికి కూడా కంపోస్ట్కి సంబంధించి ఒక మినీ కంపోస్ట్ మన NREGSలో కూడా కాన్సెప్ట్ ఉంది, మినీ కంపోస్ట్ కాన్సెప్ట్. తోటలోనే మినీ కంపోస్ట్ పిట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. 4 feet 4 by 4 by 4 ఈ విధంగా ఇది తయారు చేసి ఇవ్వడం జరిగింది. ఇందులోనే ఈ తోటలో వచ్చేటువంటి అంత వెజ్ వేస్ట్ అంతా ఇందులో వేసుకొని దాన్ని కుళ్ళబెట్టి ఎరువుగా మార్చి మళ్ళీ అదే పొలంలో మొక్కలకి వాడుకునే అవకాశం ఉంది. కాబట్టి పూర్తిగా ఇది ఆర్గానిక్ వ్యవసాయం కింద ఇది మనం చేసుకోవచ్చు. వేరేగా పురుగు రైతుకి స్వయంగా సొంతంగా ఆదాయ వనరులు పర్మనెంట్గా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దీనిని సద్వినియోగం చేసుకోవాలని కూడా వీళ్ళందరినీ మనసులో కోరుకుంటున్నాం.
70 మొక్కలు ఇచ్చారు సార్ ఎకరాకి. ఈ 70 మొక్కలు ఈ రోజు నాటిస్తున్నాము. ఇలాగ మొక్కలు ఇచ్చినందుకు పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు సార్.
జీడి, క్యాజు, సీతాఫలం, కొబ్బరి, సపోటా, నిమ్మ, జామ ఈ మొక్కలన్నీ ఇచ్చారు సార్. 3 సంవత్సరాలకి కాపు వచ్చేస్తుందండి. పంట వస్తే ఎకరానికి 70,000, 60,000, 1,00,000 రూపాయల దగ్గర వస్తుందండి ఆ కాపు.
ఇప్పుడు మాత్రం బాగుంది సార్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వచ్చేస్తున్నారు.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఇస్తున్నారు.
మధ్యలో ఎవరు
మధ్యలో ఎవరు ఎవరు సార్? 1999లో ఆ టైంకి ఇచ్చారు జీడి. ఆ జీడి ఇస్తే వాళ్ళ నాన్నగారు వేసుకొని ఆ లబ్ధి ఇప్పుడు పొందుకుంటున్నారు.
కాశీపట్నం పంచాయతీ, అనంతగిరి మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా, అరకువేలి నియోజకవర్గం నుంచి మాట్లాడుతున్నాను సార్. నేను కాశీపట్నం పంచాయతీ ఫీల్డ్ అసిస్టెంట్గా మాట్లాడుతున్నాను. నా పేరు పుల్లబోయిన సంతోషి సార్. మాకు జీతం అయితే చాలా తక్కువ ఇస్తున్నారు సార్. మీరు 2008 నుంచి మేము పనిచేస్తున్నాము సార్. జీతం అయితే చాలా తక్కువ ఇస్తున్నారు సార్. 10,000 రూపాయలకి వర్క్ చాలా ఎక్కువ ఉంటుంది, కానీ జీతం అయితే తక్కువ ఉంది సార్. 2008 నుంచి కూడా మాకు ఏ జీతభత్యాలు కూడా పెరగలేదు సార్. అది మీరు కొంచెం మీ దృష్టిలో పెడుతున్నాను సార్, మాకు కొంచెం పెరిగేటట్టు చూడండి.